Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఇవాళటి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో ఐటీ రంగానికి సంబంధించి ఒక లీడ్ ఆర్టికల్ వచ్చింది. సాంకేతిక వృద్ధికి శరాఘాతం ఈ ఆర్టికల్ టైటిల్. సో ఇందులో భారతీయ ఆర్థిక వ్యవస్థలో ఐటీ సెక్టార్ ప్రాధాన్యత ఏంటి, ఐటీ రంగ ప్రాధాన్యత ఏంటి, అట్లాగే ప్రస్తుత కాలంలో ఈ సెక్టార్ ఎదుర్కొంటున్న సవాళ్ళేంటి అనే అంశాలకు సంబంధించి ఈ ఆర్టికల్ ఉంది. ఇదే ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాం. ముందు ఐటీ రంగం యొక్క ప్రాధాన్యత ఒకసారి చూద్దాము. ఐటీ రంగం ప్రాధాన్యత చూస్తే ఐటీ రంగము ఆధునిక పాలనకు దారితీసింది, లైక్ ఈ గవర్నెన్స్ అన్నమాట. అట్లాగే డిజిటల్ ప్రపంచానికి బాటలు వేసింది. ఐటీ రంగం వల్ల ప్రస్తుత ప్రపంచంలో రకరకాల సేవలు చాలా వేగంగా అట్లాగే సులభతరంగా పారదర్శకంగా అందుతున్నాయి. దీంతో పాటు మానవ వనరుల అభివృద్ధికి తోడ్పడింది ఐటీ సెక్టార్. అట్లాగే అంకుర పరిశ్రమల ఏర్పాటు అంటే స్టార్టప్స్ ఏర్పాటు చేయడానికి కూడా ఐటీ రంగము తోడ్పడింది. దేశ ఆర్థిక వ్యవస్థలో ఐటీ రంగం ప్రాధాన్యత చూస్తే దేశ జీడిపిలో seven point seven percent I T రంగం నుంచి వస్తుంది. అట్లాగే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో కనుక చూస్తే ఐటీ దాని అనుబంధ పరిశ్రమల విలువ పద్దెనిమిది వేల కోట్ల డాలర్లు. సో ఇందులో ఎగుమతుల విలువనే పదమూడు వేల కోట్ల డాలర్లు ఉంది. అట్లాగే ప్రపంచ ఐటీ సేవలు వనరుల రంగంలో అంటే సర్వీసెస్ అండ్ రిసోర్స్కి సంబంధించిన సెక్టార్లో మన దేశం వాటా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్. అట్లాగే ప్రపంచ డిజిటల్ సేవల్లో కూడా భారత్ డెబ్బై ఐదు శాతం అందిస్తుంది. మన దేశంలో కనుక చూస్తే ఎంప్లాయ్మెంట్ పరంగా ఐటీ రంగము నలభై ఆరు లక్షల మందికి ఉపాధి కలిగిస్తుంది. సో ఇది ఐటీ రంగం యొక్క ప్రాధాన్యత. ఇట్లాంటి ఐటీ సెక్టార్ ఇప్పుడు ఎట్లాంటి సవాళ్ళు ఎదుర్కొంటుంది, వాటి పరిష్కార మార్గాలు ఏంటి ఒకసారి చూద్దాం. భారతీయ ఐటీ రంగము కరోనా వైరస్ నేపథ్యంలో విధించిన లాక్డౌన్ కంటే ముందు నుంచి కూడా సవాళ్లు ఎదుర్కొంటుంది. ఇందులో ముఖ్యమైన సవాళ్ళు ఏంటి అంటే టెక్నాలజీ పరంగా రోబోటిక్స్, అట్లాగే డేటా అనలిటిక్స్, ఇట్లాంటి కొత్త కొత్త టెక్నాలజీ కొంచెం కొత్త సవాళ్లను విసిరింది ఇండియన్ ఐటీ సెక్టార్కి. అట్లాగే ఆర్థిక మందగమనం, స్లో డౌన్ ఎఫెక్ట్ కూడా ఐటీ సెక్టార్ మీద ఉంది. ఈ రెండింటితో పాటు రీసెంట్గా కరోనా కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఐటీ సేవలు సమ్మి స్తంభించిపోయాయి. సో దీనివల్ల ఐటీ సెక్టార్ తీవ్ర సంక్షోభంలోకి నెట్టివేయబడింది.
ఈ నేపథ్యంలోనే IT companies ఉద్యోగులను తొలగించడము, అట్లాగే వేతనాల్లో కోత విధించడము వంటి చర్యలు చేపట్టాయి. దీనికి కారణం ఏంటి అంటే భారత్ నుంచి IT ఎగుమతులు డెబ్బై ఐదు శాతము అమెరికా, ఆ తర్వాత యూరప్ మార్కెట్స్కే వెళ్ళేవి. కానీ ఆ రెండు మార్కెట్లు ప్రస్తుతం తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలోనే కొత్త ప్రాజెక్టులకు సంబంధించి ప్రస్తుతం నడుస్తున్న ప్రాజెక్టులు కూడా IT రంగంలో సందిగ్ధంలో పడ్డాయి. సో ఇవి ప్రస్తుతం IT రంగం ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లు. ఇప్పుడు ఒకసారి పరిష్కార మార్గాలు ఒకసారి చూద్దాం. ఆదర్ కొన్ని పరిష్కార మార్గాల్ని మెన్షన్ చేశారు ఈ ఆర్టికల్లో. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి అని ఆదర్ మెన్షన్ చేశారు. ఇందులో భాగంగానే IT నిపుణులు, IT పరిశ్రమ వర్గాలతో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి అని మెన్షన్ చేశారు. అట్లాగే కరోనా తర్వాత చైనా, జపాన్ నుంచి కొన్ని కంపెనీలు తరలే అవకాశం ఉంది. సో వాటిని భారత మార్కెట్లోకి వచ్చే విధంగా ఆకర్షించాలి అని మెన్షన్ చేశారు. దీంతో పాటు స్వల్పకాలికంగా, దీర్ఘకాలికంగా అంటే short term, long term plans రూపొందించాలి, వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. పన్ను మినహాయింపుల వంటి అంశాలపైన దృష్టి సారించాలి. ఇక ఎంఎస్ఎంఈకి సంబంధించి పరిశ్రమలకు రుణ సహాయం అందించాలి అని మెన్షన్ చేశారు. ఆల్రెడీ ప్రభుత్వము ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ ప్రాజెక్టులో భాగంగా ఇప్పటికే ఎంఎస్ఎంఈలకి రుణాలు, ప్రభుత్వ హామీతో కూడిన రుణాలు ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటుంది. దీంతో పాటు IT రంగానికి చెందిన ఆర్థిక మండళ్ళు అంటే సెజ్లు అంటాం కదా, స్పెషల్ ఎకనామిక్ జోన్స్, వీటిపైన కూడా దృష్టి పెట్టాలని ఆదర్ మెన్షన్ చేశారు. సో ఇది IT రంగము ప్రాధాన్యత, అట్లాగే ప్రస్తుతం ఎదుర్కొంటున్న సవాళ్లు, పరిష్కార మార్గాలకు సంబంధించి ఈనాడు ఎడిటోరియల్లో వచ్చిన ఆర్టికల్లోని కీ పాయింట్స్. Thank you.